అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు అఖిల భారత శరీర అవయవదాతల సంఘం 5వ మహాసభ జరపడం, అది భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సాంఘిక విప్లవ యోధురాలు సావిత్రిబాయి పూలే గారి 194వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే ఇతర పెద్దలు, వేదిక మీదున్న ఇతర పెద్దలకి మనస్ఫూర్తిగా నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్, ఇతర అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. మన గూడూరు సీతామహాలక్ష్మి గారు వాళ్ళ టీం మెంబర్స్ రెగ్యులర్గా కలిసి వాళ్ళు చేస్తున్న యాక్టివిటీసు, అలాగే ప్రజల్లో అవయవదానం పట్ల అవేర్నెస్ బిల్డప్ చేస్తున్న కార్యక్రమాలు రెగ్యులర్గా బ్రీఫ్ చేస్తూ ఉంటారు. ఇది ప్రభుత్వం చేయాల్సిన పని. ప్రభుత్వం ఒక్కటే చేయలేదు. ఏదైనా అవేర్నెస్ ప్రజల్లో ఒక చక్కని అవగాహన ఒక అంశం మీద కలగ చేయాలంటే గనక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ కానివ్వండి, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, అలాగే ఇండివిజువల్స్ అంటే బాగా ప్రేరణ పొంది వాళ్ళు ఆ పర్టికులర్ సిద్ధాంతాన్ని నమ్మి ఇది మంచిది సమాజానికని బాగా ఒక విశ్వాసంతో ప్రజల్లో చెప్పే వాళ్ళు కావాలి. ఎందుకంటే ప్రభుత్వం తరపు నుంచి చెప్పిన ఎఫెక్ట్ కన్నా సాటి మనుషులు మనకి మనలో ఉండేవాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళు, అలాగే ఒక మంచి పేరు ఉన్నవాళ్ళు ఒక విషయం చెప్తే గనక అది ప్రజల్లో ఎక్కువగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ప్రజలు నమ్మడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్న ఈ సావిత్రిబాయి పూలే అంటే అఖిల భారత శరీర అవయవ దాతల సంఘం అందరూ మెంబర్స్కి, వాలంటీర్స్ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రభుత్వం తరపు నుంచి. అంటే మన అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ చాలామందికి రకరకాల కారణాల్లో, అంటే ఇదివరకటి కన్నా కంపారిటివ్గా, ప్రీవియస్ టైమ్స్ కన్నా కంపారిటివ్గా చూస్తే కనుక అవయవాల్లో రకరకాల డిసీజెస్ వలన, మన లైఫ్ స్టైల్ చేంజెస్ వలన కావచ్చు, లేకపోతే ఈవెన్ ఎఫోర్డబిలిటీ, అంటే ఇదివరకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే కనుక వాళ్ళు చనిపోవడం తప్ప ఇతర మార్గం ఉండేది కాదు. బట్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మెడికల్ అడ్వాన్సెస్ వలన ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అవయవాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం కూడా మనకి దొరికింది. అది ఖర్చుతో కూడుకున్నది, అలాగే చాలా శ్రమ, అలాగే ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గుతాయి, రకరకాల ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా డెఫినెట్లీ లైఫ్ ప్రొలాంగ్ చేయడానికి, క్వాలిటీ లైఫ్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అది అవసరం అనేది మన అందరికీ తెలుసు. మన ఇండియాలో చూస్తే కనుక సుమారు ప్రతి సంవత్సరం 3 లక్షల మంది వరకు ఆల్మోస్ట్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఏదో ఒక అవయవం, అది కిడ్నీ కావచ్చు, లివర్ కావచ్చు, హార్ట్ కావచ్చు, లంగ్స్ కావచ్చు, ఇతర అవయవాలు కావచ్చు, అలాగే టిష్యూస్ కావచ్చు, బోన్స్ కానీ ఇతర టిష్యూస్ కావచ్చు. అందులో లాస్ట్ ఇయర్ మనం చూస్తే కనుక 23-24 చూస్తే సుమారు 43,000 మందికి ట్రాన్స్ప్లాంట్స్ జరిగినాయి అని లెక్కలు చెప్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ 10%, అంటే వాళ్ళు మేబీ లక్కీ ఫ్యూ. సో ఆ రకంగా చూస్తే గనక మనం ఎన్ని వేస్ట్ అయిపోతున్నాయి అనేది గనక చూస్తే గనక ఆల్మోస్ట్ ఇందాకే చెప్పారు ఆవిడ సీతామహాలక్ష్మి గారు, ప్రతిరోజు కూడా, అంటే అది అన్ఫార్చునేట్, అలా జరగాలని ఎవరూ కోరుకోరు, బట్ రోడ్ యాక్సిడెంట్స్ వలన కానివ్వండి, మెయిన్లీ రోడ్ యాక్సిడెంట్స్ వలన కానివ్వండి, ఏదైనా అదర్ యాక్సిడెంట్స్ వలన కానివ్వండి, చాలామంది చనిపోతున్నారు. మన ఒక్క రాష్ట్రంలో చూస్తే గనక ప్రతిరోజు 20 నుంచి 25 మంది చనిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్స్లో. అలాగే వాళ్ళల్లో బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇమీడియట్గా చనిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, టైం తీసుకుని అంటే ఆల్మోస్ట్ కొంత టైం తర్వాత చనిపోయిన వాళ్ళు ఉంటారు, రకరకాల కేటగిరీ ఉంటారు. అంటే అది ఒకసారి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత మనం చేయగలిగింది లేదు, కానీ ప్రతి ఫ్యామిలీకి కూడా వాళ్ళకి ఆశ ఉంటుంది. న్యాచురల్గా మనకి సంబంధించిన వాళ్ళు, మన రిలేటివ్స్, మన ఫ్రెండ్స్, మనకి బాగా సమీపమైన ఉన్న వాళ్ళు అయితే కనుక ఈవెన్ బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కూడా, డాక్టర్ చెప్పిన తర్వాత కూడా మనకు అనిపిస్తుంది భగవంతుడు ఏదో ఒక మిరకిల్ చేసి మనకి ఇతను బతికి బయటకు వస్తాడు, అట్లీస్ట్ ఏముంది 1 in 1 lakh అలా అవడానికి అవకాశం ఉంది, సో అది మనకెందుకు అవ్వకూడదు, ఏదో ఒక మిరకిల్ జరగాలని మనం అందరం అనుకుంటాం. ఆ రకమైన మైండ్ సెట్లో ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళ వాళ్ళ సంబంధికుల్ని వాళ్ళ అటెండెంట్స్ని కన్విన్స్ చేయడం అనేది చాలా కష్టమైన యాక్టివిటీ. చాలా ట్రైనింగ్ ఉండాలి. వాళ్ళ మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా, వాళ్ళ బాధ పెట్టుకోకుండా వాళ్ళని కన్విన్స్ చేసి అట్లీస్ట్ ఒక పాజిటివ్ సైడ్, అట్లీస్ట్ మీ కుర్రాడు కానీ పాప కానీ లేకపోతే ఒక మనిషి కానీ ఈ బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత అట్లీస్ట్ అతన్ని మనం ఒక 8 మందిలో, నలుగురిలో, ఆరుగురిలో మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అవయవాలతో బతికి వాళ్ళు సంతోషంగా ఉన్న వాళ్ళని చూస్తే అట్లీస్ట్ మన పిల్లలు, మన మనిషి ఇక్కడ ఉన్నాడు అనే ఒక మంచి ఫీలింగ్ కలుగుతుంది అనేది వాళ్ళకి తెలియచెప్పి వాళ్ళని కన్విన్స్ చేయడం అనేది చాలా కష్టం. ఆల్మోస్ట్ ప్రతి హాస్పిటల్లో కూడా నర్సులకి, ఎస్పెషల్లీ నర్సెస్ కానివ్వండి, పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, స్పెషలైజ్డ్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతోంది. చాలా సంతోషం. ఈరోజు బడ్డింగ్ నర్సెస్ కానివ్వండి, పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, అలాగే మెడికల్ ప్రొఫెషనల్స్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. సో ఇది చాలా ఛాలెంజింగ్ టాస్క్. మనం ఒక్క ఫ్యామిలీని కనుక మనం కన్విన్స్ చేయగలిగితే అట్లీస్ట్ ఒక నలుగురు నుంచి 8 మంది వరకు ఫ్యామిలీస్లో మనం ఒక సంతోషాన్ని, ఆనందాన్ని నింపగలం. ఆ రకమైన ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సెన్సిటివ్ సబ్జెక్ట్ కాబట్టి ప్రాపర్గా వాళ్ళకి బ్రీఫ్ చేసి ఇచ్చే రకమైన ట్రైనింగ్ ప్రతి మెడికల్ కాలేజీలోనూ, ప్రతి పారామెడికల్ అండ్ నర్సింగ్ కాలేజీల్లోనూ పెట్టమని చెప్తున్నాము. సో డెఫినెట్లీ ఆ ట్రైనింగ్ చాలా ఉపయోగపడాలి. మీరు డ్యూటీకి వచ్చినప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఇనిషియేటివ్ తీసుకుని మీరు కనుక కన్విన్స్ చేయగలిగితే కనుక చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూస్తున్నాం ఓన్లీ 10% మెంబర్స్కి మాత్రమే ఆ అవకాశం కలుగుతోంది. కానీ మనం ఆ 10%ని అట్లీస్ట్ 50-60% ఈజీగా చేయొచ్చు. చాలా కంట్రీస్లో, అడ్వాన్స్డ్ కంట్రీస్లో ఆల్మోస్ట్ డిమాండ్ సప్లై గ్యాప్ చాలా తక్కువగా చేయగలుగుతున్నారు. సో మన కంట్రీలో కూడా మనం చేయొచ్చు, క్వాలిటీ లైఫ్ వీళ్ళకి ఇవ్వచ్చు. సో ఆ డైరెక్షన్లో, ఆ ఆలోచనలో కనుక కొంచెం మనం స్పెసిఫిక్గా కొంత మనసు పెట్టి ఇన్వాల్వ్ అయ్యి చేస్తే కనుక డెఫినెట్లీ చాలామందికి ఉపయోగపడుతుంది. అంటే ఆల్మోస్ట్ ఓన్లీ ఈ డొనేషనే కాకుండా, అంటే బేసిక్గా ఈ ఆర్గాన్ డొనేషనే కాకుండా ఆల్మోస్ట్ బాడీస్ కూడా రీసెర్చ్ కానివ్వండి, అలాగే స్టూడెంట్స్ నేర్చుకోవడానికి కానివ్వండి, అనాటమీకి కానివ్వండి, అన్నీ కావాల్సి వస్తాయి. అలాంటి వాళ్ళని కూడా చాలామందిని మోటివేట్ చేసి బాడీస్ మెడికల్ కాలేజెస్కి ఇస్తానికి కూడా ఆల్మోస్ట్ వీళ్ళ వెనకాల పడి, యాక్చువల్గా మనం ఏంటంటే మన ప్రిన్సిపాల్స్ కానివ్వండి, మన స్టాఫ్ కానివ్వండి, అందరి వెనకాల పడి తెచ్చుకోవాలి. బట్ వీళ్ళేమో ప్రిన్సిపాల్కి రిక్వెస్ట్ చేసి ప్రిన్సిపాల్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ స్టాఫ్ని కానివ్వండి, అది కొంచెం ప్రాపర్గా డిగ్నిఫైడ్గా వాళ్ళని బాడీ తీసుకునే పరిస్థితి క్రియేట్ చేయండి అని రిక్వెస్ట్ చేసి ఆల్మోస్ట్ సాయంత్రం లేట్ అయిపోయినప్పటికి కూడా దాన్ని పట్టుకుని తిరగడం అదంతా కూడా ఆ కమిట్మెంట్ ఉంటే తప్ప చేయలేము. సో అందుకని అట్లీస్ట్ మంచి కమిట్మెంట్తో ఒక చక్కని కార్యక్రమం చేస్తున్న ఈ టోటల్ ఆర్గనైజేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆవిడ కొన్ని ఇష్యూస్ చెప్పారు. లాస్ట్ టైము చెప్పినప్పుడు మినిస్టర్ గారితో డిస్కస్ చేసి కొంత అవయవం ఏదైనా డొనేషన్, బ్రెయిన్ డెడ్ పర్సన్స్ కనుక ఫ్యామిలీ మెంబర్స్ అవయవాల్ని డొనేట్ చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళకు ఒక గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చాము. సో డెఫినెట్లీ వాళ్ళ మెంబర్స్ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఒక రెస్పెక్ట్ సొసైటీలో ఉండేటట్టు చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆవిడ చెప్పారు. సో ఎనీవే మినిస్టర్ గారు తో డిస్కస్ చేసిన తర్వాత అంటే ఏమైనా ఇలాంటి అవుట్ సోర్సింగ్ జాబ్స్ కానివ్వండి, వీటిలో ప్రయారిటీ ఒకటి ప్రాబ్లం ఏంటంటే ఒకదానికి ఇలా ఇచ్చిన కాడి నుంచి చాలా రీజన్స్తో ఇవ్వమని వస్తాయి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఎనీవే లీగల్గా కూడా ఒకసారి చూసి ఫర్దర్గా వీళ్ళని ఎలా మనం ఎంకరేజ్ చేయాలి, ఒక గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళు వాళ్ళ వలన ఇంకో 10 మంది ఎలా స్ఫూర్తి మనం పొందాలి అనే దాని మీద డెఫినెట్లీ గవర్నమెంట్లో డిస్కస్ చేసి మినిస్టర్ గారి ద్వారా ఒక ఆర్డర్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. సో ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు చాలామంది అంటే ఇండివిజువల్ కానివ్వండి, ఆర్గనైజేషన్ పరంగా కానివ్వండి, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్ పరంగా కానివ్వండి చేయాలని నేను కోరుకుంటూ, ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టినప్పటికి కూడా, మా స్టాఫ్ నార్మల్గా ఇబ్బందులు పెట్టరు, సో అది చాలా ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఓపిక్గా 10 సార్లు మెసేజ్ ఇచ్చి వాళ్ళనేమి అనుకోకుండా అట్లీస్ట్ నా పని ఏదో నేను చేసుకునేటట్టు కొంచెం వాళ్ళని కోఆపరేట్ చేసేటట్టు కొంచెం హెల్ప్ చేయండి అని చెప్తూ చాలా అంటే కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్లోనే ఇక్కడ పని చేయడానికి కష్టపడుతూ ఉంటారు. సో ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది, ఇదే రకమైన ఎఫర్ట్తో ఇంకో 2 ఆపరేషన్లు అక్కడ చేసుకుంటే ఇంకో 5 లక్షలు వస్తుంది కదా, ఈయన ఎంత ఇక్కడ ఎలా ఇచ్చేస్తున్నాడని. బట్ ఎనీవే, సో ట్రాన్స్ప్లాంట్స్ కూడా ఇక్కడ గుంటూరు మెడికల్ కాలేజ్లో అంటే మన హాస్పిటల్లో చేయడం అనేది చాలా మంచి మీన్స్ అచీవ్మెంట్ మనకి. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా ఓపెన్ హార్ట్ సర్జరీస్ చాలా ఎక్కువ ఇక్కడ అట్లీస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కంపారిటివ్గా చూస్తే కనుక ఇక్కడ బాగా జరుగుతున్నాయి అంటే కనుక ఆయన ఎఫర్ట్ కానివ్వండి, టీమ్స్ని మోటివేట్ చేయడం కానివ్వండి, డెఫినెట్లీ బాగా యూస్ఫుల్ అయింది. సో ఆయన్ని చూసి మిగతా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఒక అల్యూమిని ముందుకు వచ్చారు. సో కాకుండా మిగతా దాంట్లో కూడా అంటే మనకు అన్ఫార్చునేట్లీ ఏంటంటే గవర్నమెంట్లో మంచి డాక్టర్స్ ఉన్నారు, క్వాలిఫైడ్, ఎందుకంటే క్వాలిఫైడ్ సూపర్ స్పెషలిస్టులు ఉన్నారు, స్పెషలిస్టులు ఉన్నారు, అన్ని రకాల. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ కూడా మన దగ్గర ఉన్నంత మెరిటోరియస్ క్యాండిడేట్స్ బయట ఉండరు, ఎందుకంటే గవర్నమెంట్లో హైయెస్ట్ శాలరీ ఇస్తాము. ఇప్పుడు ఆల్మోస్ట్ మా నర్స్కి ఒక నర్సు ఒక 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందంటే అట్లీస్ట్ 60 నుంచి 80 వేల రూపాయలు శాలరీ వస్తుంది. అదే ప్రైవేట్ హాస్పిటల్స్లో మనం చూస్తూ ఉంటాము 20-25 వేలు ఇచ్చేటప్పటికి చాలా ఎక్కువ అనిపిస్తుంది. సో ఆ రకమైన మంచి స్టాఫ్, మన మోటివేటెడ్ స్టాఫ్ మనం ఉంచుకుని మన దగ్గర ట్రాన్స్ప్లాంట్స్ చేయడం అనేది at least infection point of వ్యూలో, ఇన్ఫెక్షన్ కంట్రోల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కొలమానం. అంటే ఒక హాస్పిటల్లో ట్రాన్స్ప్లాంట్స్ చేస్తున్నారు అంటే కనుక క్వాలిటీ ఆఫ్ మెయింటెనెన్స్ బాగుంటుంది అనే రకమైన ఒక అట్మాస్ఫియర్ మన కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఉంటుంది. సో అందుకనే మా ప్రిన్సిపాల్స్ని, సూపరింటెండెంట్స్ని కంటిన్యూస్గా మోటివేట్ చేస్తున్నాము. ప్రతి హాస్పిటల్లో కూడా at least 1 or 2 branches, అది కార్డియాలజీ అవ్వచ్చు, తర్వాత మన యూరాలజీ అవ్వచ్చు, ఇతర డిపార్ట్మెంట్స్, పల్మనాలజీ ఏదైనప్పటికీ కూడా అట్లీస్ట్ 2-3 departments specialized facility, transplant facility అనేది ప్రతి మెడికల్ కాలేజీలో కూడా ఉన్నప్పుడే మనం ఆ స్టాండర్డ్ ఉన్నట్టు. ఎందుకంటే సేమ్ డాక్టర్స్ సాయంత్రం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళే చేస్తారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ ఇవన్నీ కూడా. బట్ మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటప్పటికి రకరకాల రీజన్స్, రకరకాల ఇష్యూస్ అని చెప్తూ ఉంటాము. బట్ అలా కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఈ ట్రాన్స్ప్లాంట్స్ కొంచెం బాగా ఇంప్రూవ్ చేయడానికి మనం తీసుకోవాల్సిందిగా మన ఇక్కడ సూపరింటెండెంట్ కానివ్వండి, ప్రిన్సిపాల్ కానివ్వండి, ఎంటైర్ మన స్టేట్లో ఉన్న అన్ని మెడికల్ కాలేజెస్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మినిస్టర్ గారు ఈ పర్టికులర్ ఆస్పెక్ట్లో అంటే గవర్నమెంట్ కాలేజీల్లో, హాస్పిటల్స్లో క్వాలిటీ ఇంప్రూవ్ చేయడము, అలాగే ఒక స్టాండర్డ్స్ పెట్టుకోవడం, అట్లీస్ట్ మనం NIRF ర్యాంకింగ్స్లో మనం ఎక్కడున్నాము, అలాగే ట్రాన్స్ప్లాంట్ ఫెసిలిటీస్ ఎన్ని హాస్పిటల్స్లో పెట్టాము, అలాగే ఇతర సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఎన్ని హాస్పిటల్స్లో ఇవ్వగలుగుతున్నాము అనే దాని మీద ఎప్పుడూ రివ్యూ చేస్తూ ఉంటారు. సో డెఫినెట్లీ ఆయన లీడర్షిప్లో తప్పకుండా మరింత మెరుగైన పరిస్థితులు పేద పేద ప్రజలకి వచ్చేటట్టు, అలాగే మన అల్యూమిని అసోసియేషన్స్ కూడా ఇందాక 99 బ్యాచ్ వాళ్ళు 2 బస్సులు అక్కడ మన కాలేజ్కి డొనేట్ చేశారు. అదే కాకుండా 2 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి డిఫరెంట్ ఫెసిలిటీస్ ఇచ్చారు. మనం ఇక్కడ కూర్చున్న హాల్ మనం చూస్తే గనక, ఆడిటోరియం చూస్తే ఇది కూడా జిమ్ఖానా అని నార్త్ అమెరికాలో ఇక్కడ డాక్టర్స్ మనం చదివి నార్త్ అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా ఒక అసోసియేషన్ లాగా ఫార్మ్ అయ్యి అల్యూమిని అసోసియేషన్ లాగా ఆల్మోస్ట్ చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఒక్క ఫెసిలిటీనే కాకుండా పక్కన maternity child health facility MCH block 86 కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి వాళ్లే కడుతున్నారు. అలాగే ఇంకొక 20 కోట్లు ఖర్చు పెట్టి multi speciality block, super speciality block complete ఇంకొక అడిషనల్ 2 ఫ్లోర్స్ వేస్తున్నారు. అలాగే ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా చాలామంది ముందుకొచ్చి నాట్కో వాళ్ళు ఆల్మోస్ట్ 50 కోట్ల పైన ఖర్చు పెట్టి క్యాన్సర్ సెంటర్ డెవలప్ చేశారు. అలాగే ఇప్పుడు ఆల్మోస్ట్ తులసి ప్రభు గారు ఒక 10 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు మన సర్వీస్ బ్లాక్ ఏదైతే అసంపూర్తిగా ఉండిపోయిందో దాన్ని కంప్లీట్ చేయడానికి ముందుకొచ్చారు. అది కంప్లీట్గా మా కాస్ట్తోనే మేము చేస్తామని. మొహమ్మద్ ఖాన్ జ్యువెలర్స్ ఆల్మోస్ట్ ఒక 5 కోట్లు ఖర్చు పెట్టి ఒక సెపరేట్ బ్లాక్ ఒకటి కడతామని ముందుకొచ్చారు. సో ఇక్కడ డెఫినెట్లీ ఇక్కడ చదివిన వాళ్ళు, ఈ పర్టికులర్ గుంటూరు వాళ్ళు కూడా చాలా చక్కని స్ఫూర్తితో ముందుకొచ్చి మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనది అనే రకమైన ఫీలింగ్తో దీన్ని ఇంప్రూవ్ చేయడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం ఇంకా చక్కని ప్రగతి ఉండాలి అని, అట్లీస్ట్ ఇప్పుడు ఓన్లీ 210 ట్రాన్స్ప్లాంట్స్ ఈ సంవత్సరం మనం చేయగలిగాము. బట్ అట్లీస్ట్ మనం 1000 ట్రాన్స్ప్లాంట్స్ అన్నా నెక్స్ట్ 2-3 ఇయర్స్లో కనుక రీచ్ అవ్వగలిగితే కనుక డెఫినెట్లీ చాలామందికి మనం హెల్ప్ చేసినట్టు. సో అందులో మనందరం కూడా ఎఫర్ట్ చేయాలని, మనందరం కూడా భాగస్వాములు అవ్వాలని మోటివేట్ చేయడంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నిర్వాహకులను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.